Jagan arrest అవుతారా లేదా అనేది ఒక పెద్ద చర్చ. అయితే చాలామంది Jagan అరెస్ట్ ఖాయం అంటున్నారు. అఫీషియల్గా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు అయితే Jagan అరెస్ట్ అవుతారు, నో డౌట్ అని చెప్తున్నారు. ప్రధానంగా లిక్కర్ స్కామ్ వ్యవహారం ఉంది కదా, అందులో ఇరుక్కునే అవకాశం ఉంటుంది Jagan అనేది. అదే నేపథ్యంలో Jagan అరెస్ట్ చేయడం ఏంటి, ఇప్పుడు అరెస్ట్ చేయడం ఏంటి, Jagan అరెస్ట్ చేస్తే ఆయనకు సానుభూతి వస్తుంది, వచ్చింది అంటే తెలుగుదేశం పార్టీకి మళ్ళీ అవస్థల పాలవ్వాల్సి వస్తుంది, ఇలా లెక్కలేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. Jagan అరెస్ట్ వెనక ఎక్కువ సానుభూతి లెక్కలే. కాకపోతే Jagan ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అనేది ఎవరికి అంతు చిక్కని ప్రశ్న. కాకపోతే అరెస్ట్ చెయ్యాలి అని కోరుకునే వాళ్ళు ఎక్కువ తెలుగుదేశం పార్టీలో ఉంటారు. అలాగే ఆయన అరెస్ట్ అయితే కనుక కలిసి వస్తుందిలే, అరెస్ట్ కానివ్వండి అనేది. అదే ఒక పక్క Jagan కూడా ప్రిపేర్డ్గా ఉన్నారు, అందుకే పార్టీని మొత్తం సెటరేట్ చేస్తున్నారు. ఆయన జైల్లో ఉంటే కనుక బయటి పార్టీని ఎలా నడపాలో అందరికీ ప్రాక్టీస్ ఇస్తున్నారు అనేది ఎవరు తోచిన లెక్కలు వాళ్ళవి. అయితే తాజాగా ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీ నుంచి వైసీపీలో చేరిన శైలజానాథ్ ఎవరైతే ఉన్నారో ఆయన Jagan అరెస్ట్ కంటే కూటమి పెద్దలు తమను కార్నర్ చేస్తున్నట్లే అనేశారట. Jagan కి అత్యంత ప్రజాదరణ ఉంది, ఆయన అరెస్ట్ చేస్తే ఏమవుతుందో కూడా వారికి తెలియంది కాదు. ఒకవేళ అరెస్ట్ చేయాలని తలచి అన్నీ కూడా పక్కన పెడితే అంతిమంగా కూటమికే నష్టం అంటూ ఆయన మాట్లాడ చెప్పుకొచ్చారట. అయినా లిక్కర్ స్కామ్ అంటే కూటమి ప్రభుత్వం వచ్చాకనే జరిగింది, ప్రభుత్వం నడిపే మద్యం షాపుల్లో కుంభకోణం ఏమీ లేదు, Jagan కనుక జైల్లో పెడితే Chandrababu పెద్ద తప్పు చేసినట్లే అవుతుందని శైలజానాథ్ చెప్పినమాట. అదే తెలుగుదేశం పార్టీలో ఆయన నెల్లూరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి వాళ్ళు ఏమంటున్నారు, Jagan అరెస్ట్ అవుతారు, ఏముంది అందులో, Jagan ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు అనేది ఆయన చాలా సింపుల్గా అది పెద్ద విశేషం ఏముంది అని చెప్పి ఆయన ఎదురు ప్రశ్న వేస్తున్నారంట. అంటే బలమైన ఆధారాలు ఉంటే ఎవరినైనా అరెస్ట్ చేస్తారు అనేది. అయితే Jagan అరెస్ట్ చేస్తే సానుభూతి వస్తుంది అనేది వైసీపీ ఊహించుకుంటుందట, కానీ అలాంటిది ఏది ఉండదు అని చెప్పి కొంతమంది అంటున్నారు. Jagan కొత్త రాజకీయాల్లోకి అప్పట్లో కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు సిబిఐ కేసులు పెట్టి అరెస్ట్ చేసినప్పుడే ఆయన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలవలేదని చెప్పి కొంతమంది ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు. నిజంగా సానుభూతి వస్తే మరి అప్పుడు రెండు వేల పద్నాలుగులో గెలవాలి కదా, గెలవలేదు. ఇప్పుడు కనుక అరెస్ట్ చేస్తే ఏమొస్తుంది సానుభూతి, ఎలా గెలుస్తారు అనేది. కాకపోతే కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది ఉంటే ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు అయితే సాధ్యం అవుతుంది. ఇప్పుడు ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ఉన్నారు, ఆయన చాలా రోజులు జైల్లో ఉన్నారు. ఏమైంది మొన్న భారతీయ జనతా పార్టీ గెలిచింది అక్కడ ఢిల్లీలో. ఇప్పటివరకు భారతీయ జనతా పార్టీ అక్కడ అధికారంలోకి రాలేదు ఢిల్లీలో, ఫస్ట్ టైం వచ్చింది. అరెస్ట్ ఆయన జైల్లో పెట్టారు లిక్కర్ స్కామ్ వ్యవహారంలో, ఆయన పక్కకి వెళ్ళిపోయారు. ఆ లెక్కలు కూడా వేసుకుంటున్నారు. సానుభూతి వచ్చినా అది అధికారానికి పనికిరాదు అనే లెక్కలైతే వేసుకుంటున్నారు. కాకపోతే అది జనాల మూడు మీద ఆధారపడి ఉంటుంది, వస్తుందా లేదా అనేది. ఇక నాలుగేళ్ల కాలం బిగిసి ఉంది కాబట్టి ఇంకా అరెస్ట్ చేసిన ఒకవేళ జనాల్లో సింపతి ఏమాత్రం వచ్చినా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల సమయానికి ఏది అయితే మిగలదో అప్పుడు జనాలు మర్చిపోతారు అనేది. ఎందుకంటే తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో ఇలాంటివి కొత్త ఏమీ కాదు.
మరి ఆ లెక్కను చూసుకుంటే మొన్న మరి ఆయన ఎవరు రేవంత్ రెడ్డి జైలుకి వెళ్ళారు, అరెస్ట్ చేశారు ఆయన, ఆయన సీఎం అయ్యారుగా, ఆ లెక్క కూడా చెప్పుకొస్తారు. ఒక బిగ్ పొలిటికల్ స్టార్గా ఎస్టాబ్లిష్ అయ్యారు అంటే చాలామంది అది అరెస్టుల వల్ల జైలుకి వెళ్ళడం వల్ల అనేది. తెలంగాణలో రేవంత్ రెడ్డి కానీ ఏపీలో Chandrababu గారు జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇప్పుడు సీఎంలు అయ్యారు అనేది. Jagan ఇప్పుడు బయటికి రావట్లేదు, బెంగళూరులో ఉంటున్నారు, లేకపోతే ఇలా తాడేపల్లి వచ్చినా సరే ఎక్కువ రోజులు ఉండట్లేదు, వెళ్ళిపోతున్నారని. ఆయన జైల్లో పెడితే ఖచ్చితంగా ఫ్రీ పబ్లిసిటీ ఇచ్చినట్టు అవుతుంది, ఆయన గ్రాఫ్ పెంచినట్టు అవుతుంది అనేది. సో Jagan అరెస్టు చుట్టూ సెంటిమెంట్లు సానుభూతులే ఉన్నాయి అనేది వైసీపీ నుంచి ఒక రెండు రెండు మూడు లెక్కలు కూడా వినిపిస్తున్నాయి. వస్తుంది సానుభూతి అనేది, లేదు అలా అరెస్ట్ చేయడం వల్ల టీడీపీకే ఎక్కువ నష్టం అనేది వైసీపీ కూడా ఆలోచిస్తుందట. ఏది ఏమైనా దేనికైనా మేము సిద్ధమే అంటున్నారు వైసీపీ నాయకులు. Jagan అరెస్ట్ సంబంధించి మరి అప్డేట్ ఏంటనేది.